చేశారు. అలాంటి సమయంలో ఒకసారి ఒక పేద భక్తురాలు ఇంటికి వెళ్ళారు. అంటే ఇలా చేసేవాళ్ళు భిక్షాటన చేస్తూ అలా అదే సంచారం చేస్తూ ఉంటారు. ఆ భిక్షాటన సందర్భంగా ఆ పేదరాలు ఇంటికి వెళ్ళి భిక్షాందేహి అంటే నేను పేదరాలను అయినా ఇంట్లో అన్నీ నిండుకున్న సమయానికి వచ్చారు మీరు, ఏమీ లేదు, నా దగ్గర ఈ ఒక్క ఉసిరికాయ మాత్రమే ఉంది అని వినయంగా నమస్కరించి భక్తి శ్రద్ధలతో భయభక్తులతో ఆ ఉసిరికాయ ఇచ్చిన విధానానికి శంకరాచార్యులు గారు ఆమె మీద చాలా జాలితో ఆనందంతో ఆ పేదరికాన్ని పోగొట్టాలని అప్పటికప్పుడే ఆ ఇంట్లో కనకధారా స్తోత్రం ఆయన అమ్మవారి గురించి ఆ స్తోత్రాన్ని పఠిస్తే అంత గొప్ప దైవ స్వరూపులు కాబట్టి అమ్మవారు ఒక్కసారి ఆయన ఆ స్తోత్రం పఠించిన వెంటనే ఆ ఇంట్లో బంగారు ఉసిరికాయల వర్షం లాగా అమ్మవారు కురిపించేట్టుగా జరిగింది. ఆమె లేకపోయినా ఆ హౌస్ ఇప్పటికీ ఉంది, ఆ ఇల్లు ఇప్పటికీ ఉంది. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే దొరికిద్ది ఆ ఇంటి గురించి, జస్ట్ టైప్ చేస్తే. అంటే ఆ ఇల్లు ఉంది, ఆ జరిగిన సంఘటనల రుజువులు కూడా చాలా దొరుకుతాయి అన్నమాట. వచ్చిన సమస్య ఏంటంటే ఎన్ని రుజువులు దొరికినా, ఎంత కళ్ళ ముందు పూర్వ చరిత్ర కనిపిస్తూ ఉన్నా సరే జీవితాన్ని సార్థకం చేసుకునే విధంలో, సాధన చేసే విధానాల్లో, భగవంతుని దగ్గర చేసుకునే విధానాల్లో, మహాగురువుల అనుగ్రహాన్ని పొందే విధానంలో ఎన్ని రుజువులు ఉన్నా సరే వాటిని స్థిరంగా చేయలేకపోతున్నారు, స్థిరంగా నిలుపుకోలేకపోతున్నారు. మనసులో ఎక్కడో ఉంటాయి, ఎక్కడో తట్టిద్ది, ఇన్ని రుజువులు ఉన్నాయి మనకి కాబట్టి తప్పకుండా ఫలితాలు వస్తే మన జీవితంలో దాన్ని ఒక పాటుగా చేసుకుందాము, వదలొద్దు అని గట్టి లక్ష్యాన్ని, స్ట్రాంగ్ నిర్ణయాన్ని పెట్టుకోలేకపోతున్నారు.
ఇది అంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఎంతోమంది అదే కనకధార స్తోత్రాన్ని వింటారు, ఎంతో శ్రావ్యంగా ఎవరైనా పాడితే వినడానికి బాగానే ఉంటుంది, వింటారు, లేదా నేర్చుకొని పఠిస్తారు. ఈ కనకధార స్తోత్రం వింటే మీ ఇల్లు ధనధాన్యంతో నిండిపోద్ది, బంగారంతో నిండిపోద్ది, ఇవన్నీ చెప్తారు. కానీ అప్పుడు జరిగినట్టుగా ఎవ్వరికి మళ్ళీ జరగల. వాటంతటగా అవి ఇంట్లో ఆ స్తోత్రాలు పఠించగానే అలా అమ్మవారి అనుగ్రహంతో ఒక్కసారిగా కళ్ళ ముందు కనపడేట్టుగా నిండిపోవడం లాంటిది మళ్ళీ ఎప్పుడు జరగల. కాబట్టి మహిమాన్వితమైన మంత్రాలు స్తోత్రాలు ఉన్నాయి, ఇప్పటికీ వాళ్ళు మనకు అందించారు. మరి అలా ఇప్పుడు ఎందుకు జరగట్లేదంటే, ఆ ఉసిరిగా ఇచ్చిన ఆమెకు కానీ, ఆమెలాగా కానీ, ఆ పఠించిన శంకరాచార్యులు కానీ లాగా కానీ ఎంతమందికి ఒక నమ్మకంతో ఒకరోజు జరగకపోయినా కొన్ని రోజులకి అదే జరుగుతుంది మనకు అనుకూలంగా అనే నమ్మకాన్ని పెట్టుకొని ఎవరు ఉంటున్నారు నిరంతర సాధనలో అంటే అది మీకు తెలుస్తూనే ఉంది. రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి ఎంతమంది నిలబడుతున్నారు, ఎంతమంది చేస్తున్నారు అనేది మీకు తెలుస్తుంది కదా. అట్లా దీని మీద ఆధారపడి ఉంటుంది ఫలితాలు రావడం అనేది, అలా కూడా ఆధారపడి ఉంటుంది అనమాట. ఫలితాలు రావడానికి ఒక నమ్మకము, భక్తిభావము, ఏకాగ్రత, ఏది సంకల్పం పెట్టుకోని ధ్యానంలో ఉన్నామో, ఏది వింటూ అందులో లయమయ్యాము, అందులో ఎంత శాతం మనం పూర్తిగా ఉంటున్నాము అనే దాని మీద ఫలితాలు రావడం ఆధారపడి ఉంటుంది. లేని పక్షంలో ఫలితాలు రావడం చాలా ఎంతో కాలం దూరం అయిపోతూ ఉంటుంది అన్నమాట. అలా కాకుండా చూసుకోవడానికి నిబద్ధత, నమ్మకము, ఏకాగ్రత, ప్రశాంతత, ఒక లక్ష్యము, ఇవన్నీ కలుపుకొని పూర్తిగా కొంతకాలం ప్రయత్నిస్తే అప్పుడు తక్కువ.